ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ముప్పైవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ బహుళ సప్తమి. ఈరోజు బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ఒక్క నిమిషమైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల ఇరవై ఐదు. ఈరోజు మూడు వందల ఇరవై ఐదవ రోజు మూడు వందల ఇరవై ఐదవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు ముప్పై ఏడవ రోజు డెబ్భై మూడవ పద్యాన్ని డెబ్భై నాలుగవ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. డెబ్భై మూడవ పద్యం. పదయుగళంబు భూగగన భాగములన్ వెదమాని, పదయుగళంబు భూగగన భాగములన్ వెసమాని విక్రమాస్పదుడగు నబ్బలీంద్రునొక పాదము నందల క్రింద నొత్తి మేలొదవ జగత్రయంబు బురుహూతునకీయ వటుండవైన చిత్సమ చిత్సదమల మూర్తి నీవెగదా దాశరథి కరుణాపయోనిధి. ఈ డెబ్భై మూడవ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. ఓ దశరథ రామ, ఒక పాదము భూమి మీదను మరొక పాదమును ఆకాశంలోను పెట్టి రెండు పాదాలచే లోకాన్ని ఆక్రమించి మహాపరాక్రమశాలి అయిన బలిచక్రవర్తి తల మీద ఒక పాదాన్ని మోపి పాతాళానికి అణగద్రొక్కి మేలు జరిగే విధంగా మూడు లోకాలను ఇంద్రునకు ఇచ్చుటకు వటువుగా మారిన సచ్చిదానందమూర్తివి నీవే కానీ మరెవరో కాదు. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇప్పుడు డెబ్భై నాలుగవ పద్యం.
ఇరువది యొక్క మారు ఇరువది యొక్క మారు ధరణీశుల నెల్ల వధించి తత్కళేబర రుధిర ప్రవాహమున వైతృక తర్పణమొప్పజేసి భూసురవర కోటికిన్ ముదము సొప్పడ భార్గవ రామమూర్తివై ధరణిను సంగీతి వెగదా దాశరథి కరుణాపయోనిధి. ఈ డెబ్భై నాలుగో పద్యానికి తాత్పర్యం: దశరథరామ, క్షత్రియులై ఈ భూమిని పరిపాలిస్తున్న రాజులను ఇరువది ఒక్క మారు సంహరించి వారి శరీరాల్లో ప్రవహించే రక్తం చేత పితరులకు జలదర్పణం చేసి వారి నుండి లభించిన జయించిన భూమిని బ్రాహ్మణ సమూహానికి సంతోషం కలిగేటట్లుగా కశ్యప మహర్షికి దానం చేసిన పరశురాముడవు నీవే అగుదువు. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం, ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.